ఆమె పడుకున్న హాఫ్ అన్ అవర్కి లేచింది.
అంటే ఎత్తుకుంటే సైలెంట్ ఉంటుందా?
ఇదే ఉంది కదా కదా ఫోర్ థర్టీ నుంచి
దేనికి ఏడుస్తుందామె? జగతి టైం టూ దాటింది. జగతి కింద పడుకుందాం, మమ్మీ దగ్గర పడుకోపో. సరే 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 సరే.
ఎంత యాక్టివ్ ఉంది చూడండి ఇప్పుడు.
ఈ టైంకి మేము యాక్టివ్ ఉంది, మేమేమో కోమాలకి వెళ్తున్నాం.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
నైట్ అండ్ మార్నింగ్ వరకు ఇట్లనే ఉంటుంది. ఫ్రెండ్స్ ఇప్పుడు వన్ థర్టీ అవుతుంది. సో నార్మల్గా ఎవ్రీడే చిన్న baby తో అంటే I mean night అవుట్లు ఉంటుండే. సో ఈరోజేమో మా జగతి అమ్మ పడుకోలే మమ్మీ ఇది.
పడుకోలేదు.
ఎందుకంటే ఎట్లా
చిన్న ఆమె ఇప్పుడే మిల్క్ తాగి పడుకుంది.
ఏడుస్తుంది చూడండి. ఎందుకు ఏడుస్తున్నావు జగతి నువ్వు? ఎందుకు ఏడుస్తున్నావు? వద్దులే, ఇప్పుడు మళ్ళీ గట్టిగా అడిగితే ఇక నిద్ర కూడా పోదు. ఈమె ప్రశాంతంగా వండుకుంది ఇప్పుడే. చిన్న ఆమెనేమో ప్రశాంతంగా పడుకుంది. చిన్ని చూడండి ఫుల్ టైర్డ్ అయిపోయింది పాపం. ఆమెకు మిల్క్ ఇచ్చి ఆమెను పడుకోబెట్టేసింది. ఈ గ్యాప్లో జగతి లేచింది.
మళ్ళీ
ఊపిరి పోసే నూరేళ్ల నిండు దీవెనా అమ్మ పాడే.
ఫ్రెండ్స్, మన వీడియో కంటిన్యూ అయ్యే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే లాస్ట్ టైం నేను చేసిన Cureskin app and ప్రోడక్ట్స్కి సంబంధించిన వీడియోస్కి కామెంట్స్ కానీ, మళ్ళీ తర్వాత నేను చేసిన వ్లాగ్స్ కామెంట్స్ కానీ, లేకపోతే ఇన్స్టాలో కానీ చాలా కామెంట్స్ చేస్తున్నారు, మీరు Cureskin ప్రోడక్ట్స్ యూస్ చేస్తున్నారు కదా, ఏమన్నా రిజల్ట్ ఉందా అని చెప్పేసి. సో మీరే చూడొచ్చు, అంటే లాస్ట్ టైం నేను చేసిన వీడియోకి ఈ వీడియోకి నా ఫేస్లో ఎంత చేంజ్ ఉందో. సో ఇంట్లో బావ కూడా అంటున్నాడు అనమాట, సో ఆ ప్రోడక్ట్స్ యూస్ చేస్తున్నప్పటి నుంచి నీ స్కిన్ కొంచెం చేంజ్ అయ్యింది అండ్ కొంచెం గ్లోయింగ్గా ఉందని కూడా. సో ఇంకొకటి నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, Cureskin అనే యాప్లో మనకి హెయిర్ గురించి, ఫేస్ గురించి అయితే మనకి ట్రీట్మెంట్ అనేది ఇస్తుంటారు. సో మనకి అమ్మాయిలకు ఎవరికైనా ఫేస్ అండ్ హెయిర్ బాగుంటేనే చాలా కొంచెం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది అనమాట. సో మనం హ్యాపీగా కూడా ఉంటాం మనం గ్లోయింగ్గా ఉంటే. సో ఇంకొకటి ఏంటంటే, లాస్ట్ టైం అడిగారు ప్రెగ్నెన్సీ టైంలో ఇవన్నీ యూజ్ చేస్తున్నారు కదా సేఫేనా అని చెప్పేసి కొంతమంది కామెంట్స్ చేయడం జరిగింది. అంటే నేను యూజ్ చేశాను కదా ప్రెగ్నెంట్ టైంలో, అండ్ ఇప్పుడు కూడా డెలివరీ అయిపోయిన తర్వాత కూడా యూజ్ చేస్తున్నాను. ప్రెగ్నెంట్ వాళ్ళు కానీ డెలివరీ అయిపోయిన వాళ్ళు కానీ ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఎందుకంటే ఈ ప్రోడక్ట్స్ అనేవి చాలా న్యాచురల్ ప్రోడక్ట్స్ అండ్ ఎవరన్నా యూస్ చేయొచ్చు. సో హార్మ్ఫుల్ అనేది ఏం ఉండదు. సో హ్యాపీగా యూస్ చేయొచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ ప్రోడక్ట్స్ ఎట్లా యూస్ చేయాలంటే మనం క్యూర్ స్కిన్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత వాళ్ళు మన ఫే ఫేస్ ఫోటోని స్కాన్ చేస్తారనమాట. వాళ్ళు మన స్కిన్ మీద ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ చెప్తారనమాట. దానికి తగిన సొల్యూషన్స్ ఇంకా దానికి తగిన ప్రోడక్ట్స్ వాళ్ళే సెండ్ చేస్తారు. సో మామూలుగా ఏంటంటే మనం బయట వెళ్ళి డాక్టర్కి చూపించుకుంటే మనకి కన్సల్టేషన్ ఫీజు ఉంటుంది అండ్ సపరేట్గా మళ్ళీ ప్రోడక్ట్స్కి కూడా మనం మనీ పే చేయాల్సి వస్తుంది. మనం ఇంట్లోనే కూర్చొని క్యూర్ స్కిన్ అనే యాప్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ టైం స్పెండ్ చేస్తే చాలు, మనం డైరెక్ట్ డాక్టర్స్తో ఆన్లైన్లో చాటింగ్ చేయొచ్చు. వాళ్ళు మన స్కిన్ ప్రాబ్లమ్కి తగ్గట్టు సొల్యూషన్ ఇస్తారు అండ్ ప్రోడక్ట్స్ కూడా సెండ్ చేస్తారు. సో ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లో మన స్కిన్ ప్రాబ్లమ్కి సొల్యూషన్ దొరుకుతుంది. లాస్ట్ టైం ఏంటంటే నేను ఫోర్ ప్రోడక్ట్స్ యూజ్ చేశాను. ఫేస్ వాష్ కానీ సన్ స్క్రీన్ ఇంకా టూ అదర్ క్రీమ్స్ యూజ్ చేసిన. సో మళ్ళీ వాళ్ళు ఫాలోఅప్ చేసినప్పుడు ఏం చెప్పారంటే, సో మీకు కొంచెం డార్క్ స్పాట్స్ అనేవి తగ్గిపోతున్నాయి కదా, సో టూ ప్రోడక్ట్స్ యూజ్ చేయకండి, ఓన్లీ మాయిశ్చరైజర్ ఇంకొక క్రీమ్ అనేది నేను యూజ్ చేస్తున్నాను. సో ఆ టూ ప్రోడక్ట్స్ అనేది యూజ్ చేస్తున్నాను ఇప్పుడైతే. అండ్ ఒక్కసారి ప్రోడక్ట్ ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు వదిలేకుండా మళ్ళీ ట్వంటీ వన్ డేస్కి ఫాలోఅప్ చేస్తారు, ట్రీట్మెంట్ ఎలా అవుతుంది అండ్ మీ స్కిన్ ప్రాబ్లం మళ్ళీ ఏమైనా తగ్గిందా ఎక్కువైందా, సో అన్నీ వాళ్ళు కనుక్కుంటారనమాట. సో నేను చాలా thanks చెప్పాలి క్యూర్ స్కిన్ యాప్ వాళ్ళకి. సో నా ఫేస్ అనేది చాలా గ్లోయింగ్ అయ్యింది. అండ్ నా ప్రోమో కోడ్ సంతోషి హండ్రెడ్ అని యూస్ చేసి మీరు ఆర్డర్ చేసుకుంటే మీకు హండ్రెడ్ రూపీస్ ఆఫ్ ఉంటుంది. క్యూర్ స్కిన్ యాప్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు కూడా డిస్క్రిప్షన్లో వెళ్ళి లింక్ డౌన్లోడ్ చేసుకొని అండ్ మీ స్కిన్కి కూడా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే యాప్లో వెళ్ళి డాక్టర్కి కన్సల్ట్ అవ్వండి, డైరెక్ట్ డాక్టర్తో చాటింగ్ చేయండి. సో చాలా ఎక్స్పీరియన్స్డ్ డాక్టర్స్ ఉంటారు. సో మీ హెయిర్ అండ్ స్కిన్కి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే సొల్యూషన్ తెలుసుకోండి అండ్ హ్యాపీగా ఉండండి. సో ఇప్పుడైతే మన వ్లాగ్ కంటిన్యూ చేద్దాం.
జగతి ఎందుకు లేస్తుందో తెలియదు అసలు. చల్లగుందా బయట? చల్లగుందా?
కింద లేటొస్తుంది.
ఏమైంది? ఏమైంది జగతి?
కింద లేటొస్తుంది.
లైట్ వస్తుందా?
అగ
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
దా, నిన్ను బయట తిప్పితే ఉన్న నిద్రపోతుంది. అయ్యా, మీ ఇంట్లో కూడా ఇట్లనే ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి. అంటే చాలామంది ఇంట్లలో ఉంటుంది, మా ఇంట్లో అయితే ఇట్లా ఉంది. పడుకుందామా? కింద పడుకుందాం.
ఆమె లేస్తుంది బావా,
పాప లేస్తుందమ్మా, ఎత్తుకోవాలా?
ఎత్తుకోవాలంట.
జగతి టైం టూ అవుతుంది.
నా దగ్గర పడుకుందిరా నాన్న.
మమ్మీ దగ్గర పడుకుంటావా? నా మమ్మీ దగ్గర పడుకోపో. సరే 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 ఓకే పడుకో.
యాక్చువల్లీ ఫుల్ టైర్డ్ అయిపోయినా నేనైతే. ఫీడింగ్ ఇచ్చిన ఇంకా బర్పింగ్ చేయడానికి కూడా నాకు అవ్వట్లేదు. బావ స్టార్ట్ చేసిండు ఇక.
అమ్మా
అంటే కంటిన్యూగా అవుతూ ఉంది, నాకు హెడేక్ వస్తుంది అసలు. చాలా డేస్ తర్వాత కంటిన్యూగా నిద్ర లేకపోయేసరికి ఫుల్ టైర్డ్ అనిపిస్తుంది. చూడు ఆమెనేమో ఇక వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళినాక సైలెంట్ అయింది.
నా దగ్గరకు వస్తే ఎవరైనా సైలెంట్ అవుతారు. ఆమె దగ్గర ఉంటేనే మొత్తం
ఓ ఓ ఓ ఏం కాదు ఏం కాదు,
ఓకే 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 అంటే ఇప్పుడే కొంచెం వామిటింగ్ అయింది, అదే మిల్క్ రిటర్న్ అయింది, సో తుమ్ముతుంది.
కొంచెం మిల్క్ తీసింది.
ఏం కాదు, తగ్గిపోతుంది. ఓకే పడుకుందామా అక్కతోను?
వద్దమ్మా ఆమెనేమనకండి అమ్మా, ఆమె లేస్తే ఇంకా జాగారం ఉంటుంది.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
సో అంటే ఫీడింగ్ ఇచ్చిన తర్వాత కూడా కొంచెం మనం బర్పింగ్ అనేది చేయాలి, అంటే వాళ్ళకి డేప్ వచ్చేదాకా, అంటే వాళ్ళకి ఒక టెన్ టెన్ మినిట్స్ అయినా సరే అట్లా చేస్తే వాళ్ళకి కొంచెం మిల్క్ అనేది స్టమక్లోకి వెళ్ళి కొంచెం ఫ్రీ ఉంటుంది, గ్యాస్ అనేది ఫామ్ అవ్వదన్నమాట.
ఆటల పాటల నవ్వుల పుత్తడి బొమ్మరా బొమ్మరా ఆశగా చూ.
నువ్వు తీసుకో మమ్మీ, పడుకుంటా కొద్దిసేపు
నువ్వు తీసుకున్నదే ఇప్పుడు బాబాను.
ఒక ట్వంటీ మినిట్స్. జగతితో ఎంతసేపు కాలే మమ్మీ నాకు.
కొంచెం సేపు మళ్ళీ లేస్తుంది ఆమె, ఒక వన్ అవర్ టూ అవర్స్లోనే లేస్తుంది ఆమె. ఎంత యాక్టివ్ ఉంది చూడండి ఇప్పుడు.
ఈ టైంకి మేము యాక్టివ్ ఉంది, మేమేమో కోమాలకి వెళ్తున్నాం, మేమేమో కోమాలకి వెళ్తున్నాం.
అట్లుంటది మనతో.
మీకు రాత్రి పగలా? పగలు రాత్రా?
పొద్దు మార్నింగ్ అంతా పడుకుంటుంది మంచిగా.
ఏమేమో ఎత్తుకుంటేనేమో ఇక ఎవరికి ఇయ్యబుద్ధి కాదు, ఇక దూరంగా ఉండి ఏడ్చేటప్పుడేమో అబ్బా అనిపిస్తుంది, ఎత్తుకున్న తర్వాత ఇక పెట్టుకున్న దగ్గరనే ఇట్లా అనిపిస్తుంది.
చేతిలోకి తీసుకున్నాక కింద వేయబుద్ధి కాదు ఆమెను.
Milk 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 smell.
వామిటింగ్ ఎందుకు చేసినావు నువ్వు? చెప్పు, ఎందుకు చేసినావు? ఏడు ముఖం పెడుతుంది నీలాగా.
గట్టిగా అనేసరికి అవి
అమ్మా అమ్మా అమ్మడి గుమ్మా గుమ్మా గుమ్మడి.
తాతలేసిండు.
తాత లేచిండా? మా నాన్న అవతల దగ్గుతున్నాడు. జగతి టైం టూ దాటింది జగతి. ఈ టైం
అక్కడ అక్కడ
ఎక్కడ? తాత దగ్గరికి వెళ్దామా? పడుకున్నారు, డిస్టర్బ్ చేయొద్దు. పడుకున్నారు మనం కూడా.
పప్పు
పప్పులు
ఏమన్నా ఈ తిని పడుకుంటుంది.
ఏ ఇప్పుడేం తింటుంది మమ్మీ? తింటే నిద్రపోతుంది.
ఏం లేదు, పడుకుంటుంది,
మార్నింగ్ తిందాం,
కామ్ డౌన్ అవుతుంది పో.
ఓకేనా? మార్నింగ్ తిను.
ఆమె లేస్తుంది కదా.
పాప లేస్తుందమ్మా, పడుకో. వద్దు వద్దు, మార్నింగ్ తిందాం.
నీ పాప చెప్తే కొడితే నిన్ను, నీ పాప చెప్తే కొడితే నిన్ను.
పాప కొడుతుందా? ఈ టైంలో పప్పులు ఏం తింటావు జగతి? చూసిర్రా అమ్మ వాళ్ళది ఎట్లుంటుందో. ఇక్కడ నించో నించో ఇక్కడే. బ్రెడ్ తింటావా?
వద్దు పప్పుల.
ఇదే కదా.
అరే ఏంట్రా ఇది?
ఎందుకు బావ ఇట్లా సతాయిస్తున్నాడు? జరుగు,
ఎవరు సతాయిస్తారు మమ్మీ?
మమ్మీ నేను చేతి
ఆమె అడిగింది ఇచ్చేయచ్చు కదా.
ఏ ఏం నాకు అర్థమవుతలే ఆమె ఏం అడుగుతుందో.
జరుగు,
ఎండలు ఉంటా చూడు మమ్మీ.
ఎందులో
ఇవి కావా నీకు? ఇవి కావా నీకు? అక్కడ
కనిపిస్తలేవా?
నాకు తెలియదు జగతి.
అక్కడ నువ్వు చూస్తున్నావు ఇట్లా, అక్కడ నువ్వు చూస్తున్నావు ఇట్లా. అవి అనుకున్నావా?
అవును అదనుకున్నా నేను.
ఇవి కావు.
పాపం చిన్న నిద్ర అంతా పోయింది. ఎక్కువ పెట్టకు మమ్మీ, నిద్రపోతుంది. గుడ్ గుడ్,
తిని పడుకోవాలి ఇప్పుడు. సతాయించిన అనుకో పడతాయి దెబ్బలు.
తీసుకో, అవి తీసుకో, చిప్స్ తీసుకో.
నడు.
టైం ఏమో టూ థర్టీ అవుతుంది. లైట్ ఆఫ్ చేయండి. ఒకటి తినాలా నేను?
అయ్యయ్యో వద్దమ్మా.
నన్ను ఇష్టలే.
ఓకే ఇవ్వు. నేను బ్రష్ చేసుకున్నా, ఇప్పుడు తినాలా?
బా ఆపేసే బాబా నువ్వు.
తిను.
అంటే నేను డైలీ నైట్ పడుకునేటప్పుడు బ్రష్ చేస్తాను అనమాట.
baby.
ఏమైంది ఏమైంది జగతి? పాపం చిన్ని ఫుల్ చిరాకులో ఉంది. ఎందుకంటే పాపం నిన్న త్రీ ఫోర్ డేస్ నుంచి అవుతుంది నిద్ర ఉండట్లేదు ఆమెకి. ఇప్పుడు పడుకుందాం అనేసరికి మళ్ళీ ఇది లేచింది పెద్దది,
పోతారా పోతా, నా వల్లనే ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా?
చిన్నదేమో డీప్ స్లీప్లో ఉంది. ఇంతవరకు దాకా ఆమె ఇంతవరకు వరకు ఆమెకి మిల్క్ ఇచ్చి పడుకోబెట్టింది. కట్ చేస్తే విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఇది లేచింది. సర్లే,
మమ్మీ తింటావా ఇవి?
నువ్వు తిని పడుకో జగతి, కొడతా నేను. తొందర తిని పడుకో.
వాళ్ళు ముగ్గురేమో పైన బెడ్ పైన, నేను ఒక్కనేమో కింద సాపలో.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
ఎందుకంటే వాళ్ళు ముగ్గురు లేడీస్ కదా, పైన వండుకుంటారు. నేను ఒక్కని మొగోని కదా, కింద వండబెట్టారు.
యాక్చువల్లీ టైం త్రీ అవుతుంది. ఆమె పడుకున్న హాఫ్ అన్ అవర్కి మళ్ళీ వచ్చింది. మిల్క్ ఇచ్చిన ఇప్పుడే బర్పింగ్ చేస్తున్నా. మిల్క్ ఇచ్చిన తర్వాత బర్పింగ్ చాలా ఇంపార్టెంట్. యాక్చువల్లీ ఏమంటారంటే మినిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫీడింగ్ ఇవ్వాలంటారు కదా. ఈమె ఫీడింగ్ ఇవ్వడానికి ఫిఫ్టీన్ మినిట్స్ కాదు, ఫార్టీ మినిట్స్ అవుతుంది. ఫుడ్ బాగా ఇప్పుడు మిల్క్ తాగింది కదా, ఇంకొక హాఫ్ అన్ అవర్లో మళ్ళీ లేస్తుంది. యాక్చువల్లీ నార్మల్ డెలివరీ అయిన తర్వాత బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వడానికి అంటే కొంచెం పెయిన్ ఉంటుంది కదా, ఇవ్వడానికి ఇంకా ముందు అవుతూ ఉంటారు కదా. సో కానీ ఫస్ట్ డెలివరీ అయిన తర్వాత మనకి వాటర్ ఇష్యూ వస్తాయి కదా మిల్క్, అది చాలా ఇంపార్టెంట్ baby కి. ఎందుకంటే అందులోనే న్యూట్రిషన్స్ ఎక్కువ ఉంటాయి అండ్ ఇమ్యూన్ సిస్టమ్ ఇంప్రూవ్ అవ్వడానికి కూడా చాలా ఇంపార్టెంట్ అంట అది. సో నేనైతే డెలివరీ అయిన తర్వాత కూర్చోవడానికి చాలా ఇబ్బందిగా ఉండేది. అయినా సరే అట్లనే కూర్చొని ఫీడింగ్ ఇచ్చిన అనమాట.
అమ్మా అమ్మా నీ వెన్నెలా నిత్యం నాపై.
సో అట్లనే చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు ఇవ్వకుండా. సో అట్లా కాకుండా ఇవ్వడానికి ట్రై చేయండి, ఫీడింగ్ ఇవ్వడానికి.
పడుకుందామా ఇక?
నేను పడుకోబెట్టాలి, కింద వేస్తే లేస్తుంది. కొంతసేపు అట్లా ప్యాంపరింగ్ చేసి పడుకోబెట్టాలి. యాక్చువల్లీ అంటే ఫీడింగ్ ఇవ్వడానికి కూర్చున్నప్పుడల్లా దగ్గర దగ్గర forty minutes fifty minutes time spend చేయాల్సి వస్తుంది. పడుకుంది లే అనుకునే లోపు మళ్ళీ ఒక one hour hour half an అవర్కి మళ్ళీ లేస్తుంది మిల్క్ కోసం. చాలా ఫుడ్ ఈమె. పండుకోవచ్చు కదా, నిద్ర వస్తుంది.
మార్నింగ్ సిక్స్ అయింది కదా.
మార్నింగ్ సిక్స్ కాదు,
ఇప్పుడు
సిక్స్ అయింది. నువ్వు పడుకున్నావు లేవ్వలేదు అసలు. నువ్వు పడుకున్నావు లేవ్వలేదు అసలు. ఫోర్ థర్టీ నుంచి ఇదే ఉంది కథ,
ఏడుస్తా ఉన్నారు ఏందా అని లేచిన నేను.
ఇదే ఉంది కథ కదా.
దేనికి ఏడుస్తుందామె?
ఫోర్ థర్టీ నుంచి
ఎందుకు ఏడుస్తుంది?
టైంపాస్ అయిపోయింది అయిపోయింది.
అమ్మ వాళ్ళు లేచి వంట చేస్తారు బయట.
ఓం వింటావా? ఓం వింటావా? ఓం వింటావా? ఓం పెట్టనా? ఓం పెట్టనా? చెప్పు. నవ్వుతున్నావు.
అంటే ఎత్తుకుంటే సైలెంట్ ఉంటుందా?
డైపర్ చేంజ్ చేసినా కదా, డైపర్ చేంజ్ చేసిన, పాలు ఇచ్చినా, ఇప్పుడు ఏమైంది చెప్పు చెప్పు. పడుకున్నానా అసలు నేను? పాలు తాగినాక మళ్ళీ సౌండ్స్ చేస్తూనే ఉంది. ఊరికే చూస్తున్నా వామిటింగ్ చేసుకుంటున్నా ఏందని. ఓం వింటావా?
మాది ఎవ్రీడే ఇదే ఉంటుంది.
ఓం పెట్టనా?
నైట్ నైట్ అండ్ మార్నింగ్ వరకు ఇట్లనే ఉంటుంది.
ఓం ఓం పెడతా చూడు.
నవ్వుతుంది. ఓమిందమా
చూడండి, ఓం ఓం మ్యూజిక్ పెడితే సైలెంట్ అవుతుంది.
అయిపోయా.
ఇంకా సైలెంట్ ఉంటుంది.
ఇక వింటది ఇక హ్యాపీగా.
అర్ధ గంట అయినా సరే అది వినుకుంటా కూర్చు పడుకుంటుంది ఇక. అంటే మొబైల్ చూపించంలే కానీ జస్ట్ అది ఓం మ్యూజిక్ సైలెంట్గా వింటూ ఉంటుంది. అక్కడ వెనక చూడండి జగతి పొరలాడుతుంది.
అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయని.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం.